ఒకవైపు ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలు, మరొక వైపు ఐరోపా సమాఖ్య ఆంక్షలు. దీనివల్ల ఇప్పుడు చమురు ధరలు ఇంకా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. దీనికి తోడు ఇప్పుడు ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్య ఈ చమురు నిల్వలు ఉన్నటువంటి ప్లాంట్లన్నీ కూడా మెయింటెనెన్స్ చేస్తారు, వాటన్నింటినీ క్లీన్ చేస్తారు. ఈ మూడు ప్రాసెస్ల వల్ల ఇప్పుడు చమురు ధరలు ఇంకా తగ్గిపోతున్నాయి. దానివల్ల రష్యా భారతదేశానికైతే మరొక ఐదు డాలర్లు తగ్గించి, ఒక బ్యారెల్కి ఐదు డాలర్లు తగ్గించి ఆఫర్ అయితే చేసింది. ఎందుకంటే మనం ఇప్పుడు ముప్పై ఏడు నుంచి నలభై శాతం వాటా కలిగి ఉన్నాం. ఒక రష్యా ఇస్తున్నటువంటి చమురులో ఒక భారత్కే ముప్పై నుంచి నలభై శాతం వాటా ఉంది. అలాగే రష్యా చైనా కూడా అంతే వాటా కలిగి ఉంది, మనకంటే ఒక రెండు శాతం ఎక్కువ. అంటే మనము చైనా కలిపితే ఎనభై ఐదు శాతం వాటాగా ఉన్నాం రష్యాకి. కాబట్టి ఇప్పుడు రష్యా ఇటు చైనాకి భారత్కి మరింత తక్కువ ధరకిస్తుంది. అటు ఆంక్షలతో పాటు సుంకాలు కూడా విధిస్తున్నాడు కదా ట్రంప్. ట్రంప్కి విరుద్ధంగా భారత్ వెళ్ళడం వల్ల భారత్ను కూడా ఏదో ఒక విధంగా ఆదుకోవాలనే ఉద్దేశం, రెండోది ఈ ప్లాంట్లు మెయింటెనెన్స్, ఇవన్నీ కలిపితే ఇప్పుడు మరొక ఐదు నుంచి ఆరు డాలర్లు, ఆరు పాయింట్ ఆరు డాలర్లు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని ఆఫర్ కూడా చేసింది రష్యా. దీన్ని మరింతగా ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంటుంది. నిన్న ఇప్పటికే నరేంద్ర మోదీ గారు చెప్పేశారు కదా, నాకు రైతులు, మత్స్యకారులు, అలాగే పాడి రైతుల యొక్క క్షేమమే ముఖ్యం తప్ప నాకు మరొకటి కాదు, దీనికి నేను మళ్ళీ మూల్యాంకనం చెల్లించుకోవడానికి సిద్ధంగా లేను అంటూ ఆయన పరోక్షంగా అయితే ట్రంప్కి అయితే గట్టిగా వాయించేశారు కదా. సో ఇప్పుడు ఇది మరింత మనకు ఇంకొక అవకాశం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇది మనకి ఇంకొక అవకాశంగా భావించవచ్చు. రష్యా మనకి తక్కువకి క్రూడ్ ఆయిల్ ఇవ్వడం వల్ల మనం అలాగే ప్రైవేట్ సంస్థలు ఇంకా కొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇప్పుడు ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాల వల్ల మన ప్రైవేట్ సంస్థలు కొన్ని వెనకడుగు వేసిన మాట కూడా వాస్తవమే, వెనకడుగు వేస్తున్నాయి. అమెరికా దగ్గర కూడా చమురు కొనడానికి ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది కొంచెం చమురు కొనడం అయితే ఎక్కువైంది అమెరికా దగ్గర కూడా ఇప్పుడు. ఎందుకంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల పేపాలు అంటే బ్యారెల్ చమురు అయితే అమెరికా దగ్గర కూడా మన ప్రైవేట్ సంస్థలు అయితే కొంటున్నాయి. కాబట్టి ఒక విధంగా అటు అమెరికా దగ్గర కొంటున్నారు, ఇటు రష్యా దగ్గర కూడా కొంటున్నారు. రష్యా దగ్గర ఇంకా ఇప్పుడు ఎక్కువ కొనే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అవన్నీ వెంటనే ఖాళీ చేయాలి కాబట్టి భారతదేశానికి ఇంకా ఎక్కువ ఇచ్చేస్తే భారతదేశం కూడా లాభపడు లాభపడుతుంది. అలాగే కొంత ఎంతో కొంత నష్టాన్ని కూడా పూడ్చుకోవడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాల వల్ల.